పింఛన్ వస్తుంది కదా, ధైర్యంగా ఉండాలా.
వస్తుంది సార్.
మీకోసమే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ కలిసి మాట్లాడించరమ్మని చెప్పి పంపించినారు.
మీరుంటే సార్ మేము బతుకునేది.
చాలా సంతోషం. మీలాంటి పెద్దోళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి.
సంతోషం.
ఏమ్మా బాగున్నారు కదా?
బాగున్నాం సార్.
బాగున్నారు కదా అక్క? ఏమ్మా బాగున్నారు కదా? ఈమెకి ఒక కన్ను కనపడదు. సదరానికి పంపించండి, మళ్ళీ కావాల్సి నేను చెప్తాను.
పంపిస్తాంలేండి సార్.
ఈమె పింఛన్ వచ్చేటట్టు చూడండి.
మా సచివాలయంకి నేను చెప్తాను, అప్లై చేసుకో. సదరం వస్తానే నీకు పెన్షన్ శాంక్షన్ చేస్తాం సార్.
ఓకే, వస్తుంది కదా, చాలా సంతోషం. ఇప్పుడు మీలాంటి వాళ్ళ కోసమే చంద్రబాబు నాయుడు మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేశాడు. మన దేశంలోనే ఈయన చేసినట్టు ఎవరూ చేయలేదు. చాలా సంతోషం. రైట్ అమ్మా. పెన్షన్ లేదా?
లేదు, మాకు అందరికీ తీసి పడేసినారు. వయసు లేకుండా అందరికీ ఇచ్చినారు జగన్నోళ్ళు.
ఆడ ఎంపీడీఓ రాసుకోండి.
అందరికీ ఎనభై ఎనిమిది ఏళ్ళు.
ఎనభై ఎనిమిది ఏళ్ళు అంట బాబు, రాసుకోండి. ఇప్పుడు రాపిస్తాను రాపిస్తాను.
మాకు.
చంద్రబాబు నాయుడు అదే పనిగా మిమ్మల్ని కలిసి చెప్పిరామన్నాడు. కాబట్టి మీరేం ఎదారు పెట్టుకోవద్దండి, అందరినీ చంద్రబాబు నాయుడు చూసుకుంటాడు. నన్ను అదే పనిగా మీ దగ్గర పంపించినాడు.